హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. A P ప్రభుత్వానికి షాక్. ఈ చట్టం వల్ల సామాన్యులకు నష్టం, దీన్ని రద్దు చేయాలి అంటూ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్న. వీడియో పూర్తిగా చూడేటప్పుడు నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలిసే అవకాశం ఉంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిన భూమి హక్కుల చట్టంతో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఆదివాసీ, దళిత, వెనుకబడిన తరగతుల ప్రజలు తమకున్న కొద్దిపాటి స్థిరాస్తులను కూడా కోల్పోయే ప్రమాదం ఉందని మానవ హక్కుల వేదిక ఆందోళన వ్యక్తం చేసింది. రెవెన్యూ అధికారులను విస్తృత అధికారులు కట్టబెడుతూ ఏకపక్షంగా ఈ చట్టాన్ని తీసుకురావడం సమర్థనీయం కాదని అభిప్రాయపడింది. ఈ మేరకు ఆ సంస్థ రాష్ట్ర అధ్యక్షుడు యూజీ శ్రీనివాసులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వై రాజేష్, రాష్ట్ర కార్యదర్శి జి రోహిత్ తదితరులు సోమవారం ఓ ప్రకటన విడుదల చేశారు. భూమి హక్కుల చట్టంతో ప్రమాదం ఉందని చెప్పి దానివల్ల అయితే కొంతమంది నిరుపేదలకైతే నష్టం జరగవచ్చని చెప్పి దాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి మానవ హక్కుల వేదిక డిమాండ్ చేయడం జరిగింది. సో ప్రభుత్వం నుంచి వచ్చి ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.